Himachal Pradesh మంచు దుప్పటి కప్పుకుంది. ఇళ్ళు, చెట్లు, చేమలు, రహదారులు ఎటు చూసినా మంచుమయమే. మంచుపూల వర్షంలో పర్యాటకులు ఎంజాయ్ చేస్తున్నారు. సిమ్లాలో ఎటు చూసినా మంచు దుప్పటి పరుచుకుని ఆహ్లాదంగా కనిపిస్తోంది. అడుగుల మేర పేరుకుపోయిన తెల్లని మంచు పర్యాటకులను రారమ్మని ఆహ్వానిస్తోంది. పర్యాటకులు ఈ శీతల వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మంచులో ఆటలాడుతూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. సిమ్లాలోని కుఫ్రీ, ఖరపత్తర్, మనాలి సహా పలు ప్రాంతాలు కనుచూపు మేర శ్వేతవర్ణాన్ని సంతరించుకున్నాయి. రహదారులు, ఇళ్లు, భవనాలపై దట్టమైన మంచు పేరుకుపోయింది. సందర్శకులు మంచు వర్ణాన్ని ఆస్వాదిస్తున్నారు. మరోవైపు రహదారులపై పేరుకుపోయిన మంచును ఎప్పటికప్పుడు తొలగించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు.